నమః. అందరికీ శుభోదయం. ఈరోజు వచ్చేసి ఆనపకాయ దప్పలం చేసుకుందామండి. ఇగో ఆయిల్ వేసుకున్నాను. ఏం కావాలో చూద్దాము. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు వేసుకుందామండి. ఫస్ట్ కొన్ని వేసుకుని వేయించుకుందాం. వెల్లుల్లి రేకలు కూడా వేసుకుందామండి. కొన్ని 2 పచ్చిమిరపకాయలు వేసాను చూడండి. ఆనియన్స్ కూడా ఒక ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఆనపకాయ పులుసు, దప్పలం అంటారు ఇది. వేగుతున్నాయి చూడండి, అన్నీ కలిపి వేగుతున్నాయి. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాము. 4 పచ్చిమిరపకాయలు కట్ చేసాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందామండి. వేగుతున్నాయి అన్నీ చూడండి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుందాము. ఇప్పుడు ఏంటంటే ఆనపకాయ ముక్కలు కూడా వేగిపోయింది, వేసుకుందాం. ఇవి ఆనపకాయ ముక్కలు కూడా వేసుకుందాము. బెల్లం కొంచెం, వరిపిండి కూడా కొద్దిగా ఒక స్పూన్ వరిపిండి వేసుకోవాలమ్మా, పులుసు గట్టిపడడానికి, దగ్గరికి రావడానికి. చూడండి వేగుతున్నాయి. వేగుతుంది చూడండి. ఉప్పు కూడా వేసుకుందాము. తగినంత ఉప్పు వేసుకుందాం అండి. వేసుకుని ఒక్క నిమిషం మూత పెట్టుకుంటే మగ్గుతాయి. ఒక్క నిమిషం మూత పెట్టుకుందాము.
మనం రేపు ఏం చేసుకుంటాం అనేది కూడా ప్రణాళికలు చేసుకుంటే రేపు చేసుకునే పోయేది చేసుకుంటే తొందరగా కూడా వంట అవుతుంది, మనకి ఇబ్బంది కూడా ఉండదు. రేపు ఏ కాయ కొనుక్కుంటామా, రేపు ఉదయం రేపు ఏం చేసుకుందామా అని ఈరోజు అనుకుంటే కనుక రేపు ఉదయానికి మనకి ఇబ్బంది లేకుండా తొందరగా వంట అవుతుంది, ప్రశాంతంగా కూడా మనసు ఉంటుంది. ఏటమ్మా చేసుకునే పని ప్రతిదీ కూడా మనం జాగ్రత్తగా చేసుకుంటే బాగుంటుంది. చూడండి వేగుతున్నాయి. మళ్ళీ ఒక నిమిషం మూత పెట్టుకుందాము. ఉప్పు వేసుకున్నాను, పసుపు వేసుకున్నాను. ఉప్పు, పసుపు, కారం కూడా వేస్తాను. పసుపు వేస్తున్నాను చూడండి. అలాగని కారం ఎక్కువ వేసేసుకోకూడదమ్మా. ఏంటంటే ఎండుమిరపకాయ ఉంది. నెక్స్ట్ ఏంటంటే కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం కదా, అందుకని కారం చూసి వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే పర్వాలేదు, కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవాలి. ఇందులో బెల్లం కూడా వేసుకోవాలమ్మా. బెల్లం కూడా వేస్తున్నాను చూడండి. ఇదిగో ఇలా కుందిల్లాంటివి తెచ్చుకున్నాను. ఇది ఏంటంటే దేవుడి దగ్గర పెట్టుకుంటాను. పెట్టుకుని ఇలాగా నీసు లేని పులుసులో ఉపయోగించుకుంటాను. ఒక నిమిషం మూత పెడితే మనకి మగ్గుతాయి బాగానే. చూడండి చూడండి సారీ చింతపండు రసం తీసి పెట్టుకున్నాను. చింతపండు రసం కూడా వేసేసుకున్నాను. వేసేసి చింతపండు రసం కూడా వేసాను. ఓ 10 నిమిషాలు ఉడికితే మనకి సరిపోతుంది, దగ్గరగా వచ్చేస్తుంది పులుసు. మరుగుతుంది. కొంచెం శనగపిండి కానీ కొంచెం వరిపిండి కానీ వేసుకుంటే మనకి పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. కలుపుకుని పెట్టుకుని వేసుకోవాలమ్మా. కొద్దిగా దగ్గరికి వచ్చేసేటప్పటికి వేసుకుంటే బాగుంటుంది. చూడండి మరుగుతుంది పులుసు, మరుగుతుంది కదా. ఫ్రిడ్జ్లోని కొంచెం శనగపిండి ఉంది ఎవరా నాకు.
ఆనపకాయ దప్పడానికి దప్పలం చాలా బాగుంటుందమ్మా. వర్షానికి కూడా తినబుద్ధి అవుతుంది. వారం ఉంది కదా ఈరోజు చేసుకుంటున్నాను. మరుగుతుంది, దగ్గరికి వచ్చేస్తుంది పులుసు. చూడండి, ఆనపకాయ దప్పడం
ఏంటి పోయాను?
ఇక్కడ పెట్టి, ఇక్కడ ఇందులో ఇందులో వేయండి, వేసేయండి.
వదిలేసానా?
పిల్లలు అల్లరి ఎక్కువ చేస్తుంది. మా మనవరాలు ఉందండి నాకు, అది అల్లరి ఎక్కువ చేస్తుంది. ముక్క కూడా ఉడికిపోతుంది చూడండి, దగ్గరికి వచ్చేస్తుంది పులుసు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది పులుసు అయితేనే. ఇందులో కొంచెం శనగపిండి కలుపుకుని పెట్టుకున్నానమ్మా. వరిపిండి కానీ శనగపిండి కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది పులుసు అయితే, దగ్గరగా ఉండి చిక్కగా ఉంటుంది. ఇది వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా సూపర్ ఉంటుంది ఈ పులుసు. ఆనపకాయ దప్పలం మన పెద్దోళ్ళు ఆనపకాయ దప్పలం కాసుకునేవారు ఎప్పుడు కూడాని. ఇప్పుడంటే బాగా నీసులకి వాటికి అలవాటు పడిపోయారమ్మ బాగానే, అవి తినటం లేదు. ఇవి ఇలాంటివి తింటేనే ఫుడ్ బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది. ఆనపకాయ దప్పలం చాలా బాగుంటుందమ్మా నిజంగా. చూడండి దగ్గరికి వచ్చేసింది, రెడీ, దప్పలం రెడీ. అబ్బా ఎంత బాగుందో, చూస్తేనే తినబుద్ధి అవుతుంది, కలర్ఫుల్గా ఉంది కూడా. ముక్కు ఉడికిపోయింది, ఆనపకాయ దప్పలం రెడీ. చూడండి సరే కట్టేసుకుందాము. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఉంటానండి. చూడండి, బా చూస్తేనే బాగుంది. కట్టేసాను, ఆనపకాయ దప్పడం కట్టేసాను. చూడండి కట్టేసాక కూడా ఎలా ఉన్నదన్నది ఒకసారి చూడండి. ఆవిరి వస్తుంది కదా, ఇది ఇంకో దాంట్లో తీసుకుంటాను, గిన్నెలోని వేరే గిన్నెలో తీసేసుకుంటా. సో ఉంటానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. శ్రీపీఠం ఐశ్వర్యాంబకి నమస్తుభ్యం, నమస్తుభ్యం, నమస్తుభ్యం. వారాహిదేవి కూడా నమస్తుభ్యం, నమస్తుభ్యం, నమస్తుభ్యం. ఉంటానండి.